స్వాతంత్రం వచ్చిందని ఊరుకోకు, విషబిందువులుండి తీరును, చిరునవ్వులందు విషబిందువులుండి తీరును, మొగలి పూల మిన్నాకులు తాగి ఉండును, ఊరకుంటే కాదురా రామన్న.
అరకోణం వెళ్ళవలసిన మేము ప్యాసింజర్ यात्रीगण कृपया ध्यान दें। यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 6
మీ చేతిలో ఓటు అనే ఆయుధం ఉంది. దానితో సరైన అభ్యర్థిని కాదు అనే భావనతో ముందడుగు వేయండి. ఓటు
ప్రతి ఓటరు ఇంట్లో ఓటు వేస్తారు. ప్రజాస్వామ్యంపై నమ్మకాన్ని పెంచండి.
మీ చుట్టూ జరిగే అనైతిక చర్యలను ఎన్నికల అధికారి దృష్టికి తీసుకురండి. మీ నైతికతను నిరూపించుకోండి.
చిత్తూరు జిల్లా ఓటరు మహాశయులకు జిల్లా ఎన్నికల అధికారి వారి విజ్ఞప్తి ఏమనగా కోవాల్సిందిగా కోరుచున్నారు. అభివృద్ధిని అందించే అభ్యర్థికే ఓటు వేయండి. కొద్దిపాటి నగదు కోసం మీ భవిష్యత్తును అమ్ముకోకండి.
అదే మన రాష్ట్రంలో ఏప్రిల్ 11వ తేదీ ఓటింగ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏ విధంగా దేశంలో ఏప్రిల్ 11 నుంచి మే వరకు ఏదైతే ఎలక్షన్ ప్రక్రియలు ఉన్నాయో ఈ ప్రక్రియల గురించి ముఖ్యంగా ఓటర్ తన ఓటు హక్కుని తప్పనిసరిగా వినియోగించుకోవాలని ఉద్దేశంతో ఎన్నికల సంఘము అవగాహన సదస్సుని అనేక రకమైనటువంటి అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కొన్ని ముఖ్యమైనటువంటి ట్రైన్, విశేషంగా లాంగ్ డిస్టెన్స్ ట్రైన్స్లో ఈ విధంగా ఈ వినైల్ ర్యాపింగ్ చేసి, అంటే ఫ్లెక్సీస్ అతికించి, మరి అన్ని బోగీల్లో కూడా మీరు ఏమైతే ఇప్పుడు చూస్తున్నారో ఈ విధంగా ఫ్లెక్సీలు అతికించి ఓటర్ అవేర్నెస్ గురించి వాళ్ళు ఫ్లెక్సీస్ అతికించి ఓటర్లో ఒక చైతన్యం తీసుకురావాలని ఒక ప్రయత్నము మరి ఎన్నికల సంఘం చేస్తూ ఉంది. మరి ప్రతి చోట ముఖ్యంగా మన రాష్ట్రంలో విజయవాడ, రేణిగుంట ఈ రెండు ముఖ్యమైనటువంటి స్టేషన్. మరి కేరళ express, ఢిల్లీ తిరువనంతపురం కేరళ express ట్రైన్కి ఈ యొక్క పోస్టర్స్, ఫ్లెక్సీస్ అతికించి ఇది ఎప్పుడైతే రేణిగుంటకు వస్తుందో అప్పుడు ఆ జిల్లా ఎన్నికల అధికారి ఈ ట్రైన్ని ఫ్లాగ్ ఆఫ్ చేయడము చేయాలా అన్నది ఎన్నికల కమిషన్ ఒక సూచన రావడం జరిగింది. మరి అందులోనే భాగంగా ఈరోజు ఈ ట్రైన్ని ఫ్లాగ్ ఆఫ్ చేస్తున్నాము. మరి ఈ యొక్క దీని ద్వారా ఓటర్లో మరింత అవగాహన కల్పించాలనేది మా ఉద్దేశం. మీ ద్వారా మళ్ళా నేను ఓటర్కి మనవి చేస్తూ ఉన్నాను, జిల్లా ఓటర్ దయచేసి మీ అమూల్యమైనటువంటి ఓటు హక్కుని మీరు వినియోగించుకోండి. పోయిన సార్వత్రిక ఎన్నికల్లో దాదాపు 80% పోలింగ్ అయితే ఈసారి 90% పోలింగ్ కావాలనే ఒక సంకల్పం చేసుకున్నాము. అందరూ కూడా ఎవరైతే మీ ఓటు హక్కు నమోదు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఓటర్గా నమోదు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఓటు హక్కు మీరు వినియోగించుకోవాలన్నది నేను కోరుతున్నాను.